ఆకాశవాణి. నివేదిత నాటిక వింటారు. రచన శ్రీ గంధం యాజ్ఞవల్క్య శర్మ. నిర్వహణ శ్రీ ఆళ్ల యోగానందీశ్వరరెడ్డి.
మావయ్య, మావయ్య, ఎవరో మీకోసం వచ్చినట్లుంది, అటు చూడండి మావయ్య.
ఆ? ఏమిటమ్మా, ఏం కావాలి?
అరుగో మీ మిత్రులు ఎవరో వచ్చారు, ఓసారి అటు చూడండి.
మిత్రులా? ఎవరు బాబు మీరు?
ఆ, క్షమించాలి, నేను ఇక్కడ ఎవ్వరికీ మిత్రుణ్ణి కాను. నేను ఆగంతకుణ్ణి మాత్రమే.
అయితే మీరు
నేను సెంట్రల్ స్కూల్ టీచర్ని. ఈ మధ్య ఇక్కడికి బదిలీ మీద వచ్చాను. ఉండటానికి వసతి కోసం వెతుకుతూ ఈ ఇంట్లో ఏదైనా అద్దెకిచ్చే గది దొరుకుతుందేమోనని వాకప్ చేద్దామని ఇలా వచ్చాను.
<laughs> అద్దెకు కదా? అబ్బే, అలాంటివేమీ లేవండి ఇక్కడ. మా మామయ్యకి చదరంగపు మిత్రులేమో అనుకున్నాను. సారీ మాస్టారు.
ఓహ్, నేను సారీనే, మిమ్మల్ని అనవసరంగా డిస్టర్బ్ చేశానేమో కదూ. వస్తాను.
మాస్టారు, బయట ఎండ మండిపోతుంది, పోనీ క్షణకాలం విశ్రాంతి తీసుకుని వెళ్ళొచ్చు కదా?
అబ్బే ఎందుకులేమ్మా, నేను వెళ్తాను, గది వెతుక్కోవాలిగా.
పర్వాలేదు, కూర్చోండి. పాపం మంచి ఎండనపడొచ్చారు, కొంచెం దాహం తీసుకుని వెళ్ళొచ్చు. అమ్మా సులక్షణ, మాస్టారికి.
అయ్యయ్యో, అడగటం మర్చాను, తెస్తానుండండి.
మీరంతగా అంటుంటే వెళతాననటం బాగాలేదు. సరే కానివ్వండి, అలాగే కొద్దిసేపు సేద తీర్చుకునే వెళ్తాను. ఏమిటి చదరంగం ఒంటరిగా ఆడుకుంటున్నారు? నేషనలా ఇంటర్నేషనలా?
ఆ ఏమిటి మీకు చదరంగం తెలుసా ఏమిటి కొంపతీసి?
కొంపలు తీసే అంత కాకపోయినా ఏదో కొద్దిపాటి ప్రవేశం ఉందిలేండి.
<laughs> అలా చెప్పరే మరి. రండి రండి రండి, ఒక్క ఆట వేసుకుందాం.
అలా అన్నారా? సరే అలానే కానివ్వండి, తమరి మాట ఎందుకు కాదనాలి?
ఏమిటి చదరంగపు బల్ల ముందు సెటిల్ అయిపోయారా? ముందు ఈ కూల్ డ్రింక్స్ తీసుకోండి, ఆ తర్వాత మీ ఇష్టం.
అలాగే మరి, తీసుకోండి మాస్టారు. ఆ చెప్పండి, మీరు తెల్ల పావులతో ఆడతారా నల్ల పావులా?
ఏమైతేనేనండి,
అయితే తెల్ల పావులతోనే మొదలు పెట్టండి.
మీరే మొదలు పెట్టండి.
ఆహా, అలా కాదు, అతిథులు ఫస్ట్.
కాదులేండి, మీరే మొదలు పెట్టండి.
<laughs> సరే, ముందుగా మనల్ని మనం పరిచయం చేసుకోలేదు కదూ. నా పేరు చదలవాడ దాశరథి, నేను రిటైర్డ్ ఆర్మీ మేజర్నండి. ఇదిగో ఈ అమ్మాయి ఉంది చూశారు, సులక్షణ. ఆమెకు సాక్షాత్తు మేనమావను.
ఈ ఇంట్లో మేమిద్దరమే ఉంటామండి. సులక్షణ యూనివర్సిటీ కాలేజీలో ఎంఏ ఫిలాసఫీ చేస్తుంది. నేను ఆమెకు గార్డియన్గా ఆమె మంచి చెడ్డలు చూస్తున్నాను అని అనుకుంటారంతా. కానీ అసలు సంగతి సులక్షణే నాకు గార్డియన్. <laughs> ఇక నా దినచర్య అంటారా, ఉదయం చదరంగం, మధ్యాహ్నం చదరంగం, సాయంత్రం చదరంగమే. ఆ మాటకొస్తే అర్ధరాత్రి వరకు చదరంగమే. <laughs>
<laughs> బాగుందండి. ఇక నా గురించి, నేను బిఏ బిఈడిని, ఈ సెంట్రల్ స్కూల్ విద్యాలయ వ్యవస్థలో టీచర్ని. ఇదిగో ఇప్పుడు ఈ ఊరు బదిలీ వచ్చాను. మరో కొద్ది సంవత్సరాలు ఓపిక పడితే రిటైర్ అయ్యి ఒక చోట ఎక్కడో కుదురుగా కూర్చోవచ్చు.
మాస్టారు, మరి మీ ఫ్యామిలీ?
<laughs> నా ఫ్యామిలీనా? నా ఫ్యామిలీ మొత్తం నేనేనమ్మా. నేను ఒంటరి వాణ్ణి.
అలా చెప్పండి, అందుకే మీలో నా పోలికలు కనిపిస్తున్నాయి.
నాలో మీ పోలికలా?
కాదా మరి? నేను మీలాగే ఆ జన్మ బ్రహ్మచారిని, చదరంగ ప్రియుణ్ణిను.
ఓహ్ అదా. కానీ నేను బ్రహ్మచారిని కాదు. మా ఆవిడ జానకి నా ఉద్యోగ బదిలీల పేరిట నాతో తిరిగి తిరిగి విసిగిపోయి ఇక తిరగలేనండి బాబు అంటూ తానిక తిరిగి రాని చోటకు వెళ్ళిపోయింది, నన్ను ఒంటరిని చేసి.
అయ్యయ్యో, సారీ మాస్టారు.
అయ్యా దాశరథి గారు, నన్ను మాటలో పెట్టి బీపావును కదిలించేశారు. ఆగండి, ఇదిగో మేము కదులుతున్నాం.
<laughs> సరే సరే, మీరు ఇక ఆడుకోండి, నేను వెళ్తున్నాను.
మాస్టారు, మీ శకటను మా పైకి ఉసుకొలుపుతున్నారా? ఆ ఇదిగో మా అశ్వం కదులుతోంది.
మీ అశ్వం మరీ కన్ను మిన్ను కానక తారసిల్లుతోంది. కాస్త వెనక ముందు ఆలోచించుకోండి.
<laughs> కానీ మాస్టారు, ఎన్నాళ్లకెన్నాళ్లకు మీలాంటి ఉజ్జీతో ఆటాడే అదృష్టం కలిగింది. అదర కొట్టేశారనుకోండి.
ఆ మీరు మాత్రం తక్కువ ఆటాడారా? నేను మీలాంటి యోధతో ఏనాడు తలపడి ఎరుగునంటే నమ్మండి.
ఏమిటి, నన్ను యోధా అన్నారా?
అవును అన్నాను.
మాస్టారు, ఇప్పుడు నాలో యోధుణ్ణి జ్ఞాపకం చేసి నన్ను రెచ్చగొట్టారు. ఇక తప్పదు, ఏమైనా కానివ్వండి, ఇదిగో మరో ఆట ఆడాల్సిందే.
సరే, నాకు ఈ సెలవుల్లో కాలక్షేపం కాక బోరు కొట్టేసింది. అలాగే కానివ్వండి. మరి మీ తర్వాత ఎత్తు వేయండి.
వస్తున్నా వస్తున్నా, ఈసారి మీకు తిరుగులేని కాటా దెబ్బ తగలబోతుంది, కాచుకోండి. హ్యాట్స్ ఆఫ్, హ్యాట్స్ ఆఫ్ మాస్టారు. వరుసగా మూడుసార్లు నన్ను చిత్తు చిత్తు చేసి మీరే గెలిచారు. ఓహోహోహోహో, ఎంత గొప్ప అనుభూతి. మీతో ఆటలో మునిగిపోయి చుట్టలు కాల్చడం కూడా మర్చిపోయానంటే నమ్మండి. <laughs>
రాత్రి ఎనిమిది గంటలైంది, ఇక లేద్దామా?
అలాగేనండి.
మామయ్య వాళ్ళ ఆట అయిపోయినట్లుంది. సత్యమా, సత్యమా, బాత్రూంలో గీజర్ వెయ్యి.
వస్తున్నానమ్మగారు. అలాగేనమ్మా.
అమ్మడు సులక్షణ, ఈ మాస్టారు సామాన్యులు కాదమ్మా, మాస్టర్ ఆఫ్ మాస్టార్స్.
ఆ ఎత్తుగడలేమిటి, బలాబలాలను నడపటంలో ఆ ముందు చూపేమిటి, ఓహోహోహో, వ్యూహాలను ప్రతి వ్యూహాలను అల్లడంలో ఆ చాతుర్యం ఏమిటనుకున్నావు? అబ్బో, ఈ రోజు నేను ఆటను ఎంజాయ్ చేసినట్టు ఏనాడూ చేయలేదమ్మాయ్.
ఆ కాలాతీతమైంది, నేను వస్తాను, సెలవిప్పించండి మరి.
మాస్టారు, మీకు ముందుగా చెప్పనందుకు క్షమించాలి. మీరు ఇక్కడే మాతో కలిసి భోజనం చేస్తున్నారు.
భోజనమా? ఎందుకమ్మా, నేను వెడతాను.
మీరు అన్యథా భావించకండి. మా మామయ్యను నేను ఇంత ఆనందంగా ఎన్నడూ చూడలేదు. మీరు మాకు అనుకోని అతిథులైనా ఎంతో ఆత్మీయులా కనిపిస్తున్నారు. మా ఈ చిన్ని అభ్యర్థనను కాదనకండి మాస్టారు.
అది కాదమ్మా, మరోసారి వచ్చి దాశరథి గారితో తీరికగా చదరంగం ఆడి ఆయన చేతిలో ఓడిపోయి ఆ రోజు మీ ఇంట్లో తప్పక ఆతిథ్యం స్వీకరిస్తాను, సరేనా?
మరో మరో రావటం ఏమిటి మాస్టారు? మీరిక్కడే ఉండిపోతున్నారు. అదిగో ఆ దక్షిణ వైపు గదుందే, ఆ గది ఇక మీది. ఇక దానిలో మీరుండబోతున్నారు.
ఏమిటమ్మా ఏమిటమ్మా నువ్వు అంటున్నది?
అవును మాస్టారు.
అది కాదమ్మా.
ఆగండి మాస్టారు, ఇక మీరు ఆగండి. మా సులక్షణ మాట అన్నది అంటే అంతే, దానికి తిరుగులేదు, కాదని ప్రయోజనం లేదు. మనం మనం పూర్వజన్మలో చాలా ఆప్తులం అన్నమాట. ఈ జన్మలో ఇలా కలుసుకున్నాం. అదే మరి జన్మ జన్మల చదరంగం అంటే.
సత్యమా, సత్యమా, తువ్వాలు సోపు స్నానాల గదిలో ఉంచు. మాస్టారు స్నానానికి వస్తున్నారు.
మాస్టారు, ఇంకా ఆలోచించుకునేందుకు ఏమీ లేదు. మా సులక్షణ షా చెప్పేసింది మీకు, అంతే మరి. <laughs>
మావయ్య, మీరు స్నానం చేసి మాస్టార్ని తీసుకుని డైనింగ్ హాల్కి వచ్చేయండి.
అలాగేనమ్మా.
మాస్టారు, మాస్టారు,
ఏమిటమ్మా?
నా ముఖ్య స్నేహితుల్ని మీకు పరిచయం చేస్తానన్నాను కదూ. ఇరుగు, ఇతని మధు, అంటే మధుసూదనం. ఎంఏ పాలిటిక్స్ చేస్తున్నాడు. University college students union president, మంచి క్రికెటర్ కూడా.
నమస్కారం మాస్టారు.
ఆయుష్మాన్ భవ. మీ నాన్నగారేం చేస్తారు బాబు?
వాళ్ళ నాన్నగారు కాకినాడలో ఓ పెద్ద ఇంజనీరు. మధు ఇక్కడ హాస్టల్లో ఉంటున్నాడు. ఇదిగో ఇతను భావరాజు, ఎంఏ తెలుగు చేస్తున్నాడు. మంచి భావకవి. ఇతను వాళ్ళ బంధువుల ఇంట్లో ఉంటున్నాడు.
మాస్టరు, తమరికి వీలుంటే నా కవిత్వం వినిపిస్తాను.
మంచిది నాయన. సులక్షణ, మరి నన్ను వాళ్ళకి పరిచయం చేసావు కదే?
సులక్షణ మిమ్మల్ని దేవుడిచ్చిన ఆత్మబంధువులని ఇదివరకే పరిచయం చేసింది మాస్టారు. సులక్షణకులాగే మాకు మీరిక మాస్టారే.
మాస్టారు, మీకోసం కారు వచ్చేలోగా పోనీ ఒక ఆట వేసుకుంటేనో?
మీ ఆట చేసుకోలా, కిందటి రాత్రి ఒంటి గంట వరకు ఆడుతూనే ఉంటుంది కదా. అయినా ఇప్పుడు టైం ఎక్కడుందండి? అదిగో కారు రానే వచ్చింది.
సరే సరే, బయలుదేరండి.
మాస్టారు, మనం గడిచిన ఎనిమిది నెలల్లో ఆడిన చదరంగ పాటలన్నీ ఒకెత్తు, ఈ సంక్రాంతి సెలవుల్లో ఆడబోయే ఆటలు మరో ఎత్తుగా ఉండాలి. ఏమంటారు?
ఏమిటి, నేను ఇక్కడ చేరి ఎనిమిది నెలలయిందా?
కాదా మరి?
ఓహ్, ఏనాటి రుణానుబంధమో ఇది. ఈ ఆలయంలో నాకింత చోటు దొరకడమే కాకుండా సులక్షణ మీరు మీ ఆప్యాయత అనురాగాలతో నన్ను ముంచేశారు.
మరి మా సులక్షణ ఏమనుకుంటుందో తెలుసా? <laughs> మీరు మాకు దొరికిన పెన్నిదనుకుంటుంది. నేను అదే అనుకుంటున్నాను. నాకంటూ ఉన్న ఆత్మబంధువులు మా అక్కా బావ, వాళ్ళిద్దరూ ఒకేసారి ట్రైన్ యాక్సిడెంట్లో పోయారు. ఆనాటికి సులక్షణ ఐదేళ్ల పసికందు. అంతా అయోమయంగా అనిపించింది. ఆర్మీ నుండి రిటైర్మెంట్ తీసుకుని వచ్చేశాను. సులక్షణకు నేను, నాకు సులక్షణ. ఎంతటి ఏకాంతత, ఎంతటి స్తబ్దత. అలాంటి మాకు మీరు మీ ఆత్మీయతను ఆశీస్సులను పంచి ఇచ్చేందుకు పెన్నిధులుగా దొరికారు మాస్టారు.
అదేం కాదండి, ఇదంతా మీ సౌహార్దత. నేనే మీ నుంచి మీ ఆదరణ అభిమానాలను పుచ్చుకుంటున్నానే కానీ తిరిగి మీకు ఇచ్చిందేమీ లేదు. నేనే మీకు రుణపడున్నాను. ఎవరు?
నేనే మాస్టారు. లోపలికి రావచ్చా?
ఓహ్, ఎవరు సులక్షణ? తలుపు తీసే ఉందమ్మా, రా. అదేమిటమ్మా, నీ ఇంట్లోకి నువ్వు రావటానికి నా పర్మిషన్ కావాలా?
అది కాదు మాస్టారు, రాత్రి పన్నెండు గంటలైంది కదా, మీకు విశ్రాంతి భంగమేమోనని. మీరింకా నిద్రపోలేదా?
ఏదమ్మా, ఈరోజే సెలవులు మొదలు. పరీక్ష పేపర్లు దిద్దాలి, ప్రోగ్రెస్ కార్డులు సిద్ధం చేయాలి. కనీసం పది రోజుల పని. కానీ వీటన్నింటినీ రేపటి సాయంత్రంలోగా పూర్తి చేసి ఎల్లుండి ఉషస్సు నుండే చదరంగపు ఏకాహాలకు సిద్ధం కమ్మని దాశరథి గారి హుకుం. ఏం చేయను తల్లి, ఇలా అర్ధరాత్రి వరకు కూర్చుని పేపర్లు దిద్దుతున్నాను.
పాపం, మా మావయ్య మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టేస్తున్నారులా ఉంది.
ఏదో మీ మావయ్య మీద నెపం కానీ నాకు చదరంగం ఒక వ్యసనమేనమ్మా. అవును, ఏమిటమ్మా ఇంత రాత్రిపూట వచ్చావు?
మాస్టారు, ఒక విషయం మీ నుండి తెలుసుకోవాలని వచ్చాను. సూటిగా సమాధానం చెప్పండి. ప్రేమట, ప్రేమంటే ఏమిటండి?
ఏమిటి ప్రేమంటేనా? ఇదేమిటమ్మా ఇలాంటి ప్రశ్న వేశావు? మంచి నిద్రలో ఉన్నవాడిని లేపి పరబ్రహ్మ స్వరూపం ఏమిటి అన్నట్లు ఏమిటమ్మా ఈ ప్రశ్న? అసలు ఈ ప్రశ్న ఎందుకు ఉదయించినట్లు?
ప్రతివాడు ప్రేమ ప్రేమ అంటూ వెంటబడి ఒకటే గొడవ. అందుకే ఇంత చిరాకు పుట్టిస్తున్నా ఆ ప్రేమ ఏమిటో తెలుసుకుందామని.
ఓ, అయితే ఇది నీ ప్రశ్న కాదు, నువ్వు ఎదుర్కొంటున్న సమస్య అన్నమాట. అవునా?
అవును మాస్టారు, చెడ్డ చిరాకెత్తిస్తున్న సమస్య.
చూడమ్మా, ఇది మిశ్రమ సమాజం, ఎదిగి ఎదగని మనస్తత్వాల కూటమి. మనం కొంచెం ఓర్పు వహించి వదిలించుకోవాల్సిన సమస్య. నువ్వేది పట్టించుకోనట్లు ఉండిపోయావు అనుకో.
కాకుంటే నేను మాత్రం వీళ్ళందరినీ లక్ష్య పెడుతున్నానా మాస్టారు? ప్రేమ ప్రేమ అంటూ నా చుట్టూ తిరుగుతున్న మూకనంతా పొండిరా పుల్లాయిల్లారా అంటూ పట్టించుకోకుండానే తిరుగుతున్నాను. వస్తున్న ప్రేమ లేఖల్ని వచ్చిన వాటిని వచ్చినట్లే కవర్లన్నా విప్పకుండా చింపివేస్తున్నాను కూడా. కాకుంటే ఎటొచ్చి అందరిలా ఈ మధు కూడా.
ఏది మన మధుసూదనం?
ఆ, మన మధుసూదనమే. సాయంత్రం బీచ్లో తారసపడి తాను నన్ను ప్రేమిస్తున్నాడట, ఎన్నాళ్ళుగానో నాకు చెప్పాలని యోచిస్తున్నాడట, అవకాశం చిక్కింది కాదట, ఏమేవో ఇలా చాలా చాలా మాట్లాడాడు.
పోన్లే అమ్మా, అతన్ని నేను వారిస్తాలే.
ఎందుకు మాస్టారు, నేనే చెప్పాను ఇలాంటి వెర్రిమొర్రి ప్రసంగాలు ఇంకా చెయ్యొద్దని. వస్తాను మాస్టారు, గుడ్ నైట్.
Good night.
మాస్టారు, పోయిన సీజన్ అంతా ఫామ్ లేక చాలా డల్లగా చదరంగం ఆడానండి. ఇప్పుడు ఫాములోకి వచ్చేశాను. ఇక చూడండి నా తడాఖా. ఈ రోజు క్వీన్స్ పాన్ వ్యూహంతో మొదలెడుతున్నాను. ఒక్క క్షణమాగండి. సత్యమా, ఓ సత్యమా, మాస్టార్కి ఫ్రిడ్జ్లో నుండి పెద్ద మంచినీళ్ళ బాటిల్ తీసుకునిరా.
వస్తున్నానండి. అటగనండి.
నాకా? నాకిప్పుడు మంచినీళ్ళు అవసరం లేదే.
<laughs> ఇప్పుడు అవసరం లేకపోవచ్చు మాస్టారు. మిమ్మల్ని దిగ్బంధనం చేస్తానే, అప్పుడు కావలసి వస్తాయి మీకు మంచి నీళ్లు. అందుకు
అవునండి, తెప్పించండి, ఎవరికైనా పనికొస్తాయిగా.
మావయ్య, మాస్టర్తో కొంచెం మాట్లాడాలి. అలా పది నిమిషాలు మన గార్డెన్ దాకా వెళ్ళొస్తాం.
అలాగేనమ్మా.
అమ్మా, మన గార్డెన్ ఇప్పుడు చాలా బాగుందమ్మా. ఏమిటి మాట్లాడాలన్నావు?
జాలిలో నుండి ప్రేమ పుడుతుందంటారా?
ఏమిటి, జాలిలో నుంచి ప్రేమ పుడుతుందా అనా? ఇదేదో చిక్కు ప్రశ్నలా ఉందే. ఏమోనమ్మా, జాలిలో నుంచి ప్రేమ పుడుతుందో, ప్రేమలో నుండి జాలి జాలువారుతుందో, అసలు జాలే ప్రేమేనేమో లేక జాలి ముదిరి ప్రేమగా మారుతుందో ఏమిటోనమ్మా. ఈ ప్రేమతో పెనివేసుకున్న ఈ ప్రశ్న ఉందే, అది నా వరకు నాకు పూర్వజన్మలోని పాఠ్యాంశంలో అనిపిస్తోంది. అవును, ఇంతకు అసలు విషయం ఏమిటి?
ఏముంది మాస్టారు, జాలిపడి తనను ప్రేమించాలట, పెండ్లాడాలట. మధు మళ్ళీ మొదటికొచ్చాడు.
ఇదెక్కడి మధుసూదనం? పోనీ మరొక్కసారి నిక్కచ్చిగా నీ అభిప్రాయం చెప్పలేకపోయావా?
ఎక్కడా నన్ను మాట్లాడిస్తేనా తన హృదయం భగ్నమై ముక్కలు ముక్కలు అయిపోతుందట. కుమిలి కుమిలి ఒకటే ఏడుపు.
అయ్యో, నీ అగాయిత్యం గోలా.
మాస్టారు, మీరే అతనితో మాట్లాడి మా స్నేహాలను కలుషితం చెయ్యొద్దని చెప్పండి.
అలాగే, నేను మధుతో మాట్లాడతాను, నువ్వేం కంగారు పడకు. వెడదాం పదా. పాపం అక్కడ దాశరథి గారి పక్కన కూర్చుంది ఎవరు చెప్పమా?
ఇంకెవరు, మన భావరాజు. <laughs> మావయ్యకు తన గేయ మీద వినిపిస్తున్నట్లుంది.
రెండు రంగుల గళ్ళు, చదరంగపు ముంగిళ్ళు. ఎలా ఉంది ఎలా ఉంది మాట్లాడరేం?
ఆయన యానిమేషన్లో ఉన్నారు, ఎలా మాట్లాడతారు?
భావరాజు లే, మనం వెళదాం. ఇక మావయ్య మాస్టారు తమ చదరంగపు సమాధిలో మునిగిపోతారు.
అవునవును.
కానివ్వండి, మీ త్రిముఖ వ్యూహ నిర్మాణ కౌశలాన్ని ప్రదర్శించండి. ఇక
ఇదిగో నా ఎత్తు, దానిపై నా ఎదురెత్తు.
ఇది నా పై ఎత్తు, మీ ఎదురెత్తుపై.
అబ్బా, వస్తున్నా వస్తున్నా. ఎవరు? మధుసూదనమా? ఏమిటయ్యా ఇంత రాత్రి వేళ? రా లోపల రా, అలా కుర్చీలో కూర్చో. ఏమిటి మధుసూదనం, ఆ రేగిన జుట్టేమిటి, జ్యోతుల్లా కళ్ళేమిటి, ఏమిటి అలా ఉన్నావు?
నా జీవితంలో ఇది పరీక్షా సమయం మాస్టారు.
ఏమిటి అంతనేసి బరువైన డైలాగులు వలిస్తున్నావు?
నేనొక్కసారి అర్జెంటుగా సులక్షణతో మాట్లాడాలి.
ఇప్పుడా? టైం ఎంత అయిందో తెలుసా? అర్ధరాత్రి రెండు గంటలు. పాపం మంచి నిద్రలో ఉంటుంది, వద్దులేవయ్యా.
అది కాదు మాస్టారు,
చూడు మధుసూదనం, నాగరిక ప్రపంచంలో ఉన్న మనలాంటి విద్యాధికులు స్త్రీల పట్ల మెలగవలసిన పద్ధతి ఒకటి ఉందయ్యా.
అసలు విషయం ఏంటంటే,
సులక్షణ అంతా చెప్పింది నాకు. జాలి పడితేనో దయ తలిస్తేనో ప్రేమలు పుడతాయా? ప్రేమ, పెళ్లి ఇలాంటి విషయాలలో నిర్ణయాలు తీసుకోవాల్సింది ఒక్కరే కాదు, ఉభయులు కదా
సులక్షణకు నేనంటే ఇష్టమే మాస్టారు.
అని నువ్వు అనుకుంటున్నావు. కానీ సులక్షణ నిన్న ఆ దృష్టితో చూడటం లేదే.
అది నిజం కాదు మాస్టారు. సులక్షణ నన్ను ఆటలు పట్టించడానికి అలా మాట్లాడుతోంది అంతే.
సరే, నువ్వు అన్నట్లు సులక్షణ నిన్ను ఆటలు పట్టిస్తుందే అనుకుందాం. మరింకే తొందరపడకు. ఆవిడ ఎంతకాలం అలా ఉంటుందో వేచి చూస్తే సరిపోదా?
లేదు మాస్టారు, నేను ఈ దాగుడు మూతలు తట్టుకోలేకపోతున్నాను. ఈ క్షణాన్నే అమీ తుమీ తేల్చుకోదలిచాను.
మధు, ఇది సభ్యత కాదు. పో, నువ్వు పనిచేద్దాం. రేపు ఆదివారమేగా, సులక్షణ ఇంటి పట్టునే ఉంటుంది. నేను మరోసారి ఆమె మనోగతాన్ని కనుక్కొని రేపు సాయంత్రం నీకు చెప్తాను, సరేనా? ఇప్పటికి వెళ్ళిపో.
సరే వెళ్తాను. కానీ మాస్టారు, నా భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. ఏం చేస్తారో?
మాస్టారు, మాస్టారు,
నువ్వా? ఏమిటమ్మా ఇంత రాత్రి?
మీరు తలుపు తెరవటం, మధు మీ గదిలోకి రావటం అంతా నేను పైనుండి గమనిస్తూనే ఉన్నాను.
అవును సులక్షణ, అసలు ప్రేమల గురించి నీ అభిప్రాయం ఏమిటి?
ఈ శారీరక ప్రేమలను గురించి నాకెలాంటి అభిప్రాయాలు లేవు మాస్టారు. అవి నాకు అర్థం కావు కూడా. కాకుంటే వాటి పట్ల నాకు జాగృతి ఉంది, వాటికి దూరంగా ఉంటాను.
ఏమిటి, ప్రేమకు తొలగి దూరంగా ఉండిపోతావా? అలా అయితే నువ్వు పరిపూర్ణమైన వ్యక్తివి కాకుండా మిగిలిపోతావేమో.
పరిపూర్ణమైన వ్యక్తిగా మిగలాలంటే ఈ బంధాల్లో ఇరుక్కోవాలంటారా?
ఈ బంధాలు బాధ్యతలే కదమ్మా జీవితానికి పరిపూర్ణతనిచ్చేవి.
నేనలా అనుకోవటం లేదు మాస్టారు. ఈ ప్రేమను, ఆత్మీయతను ఏ ఒక్కరి కోసమో పదిలిపరచటం, మనల్ని మనం కించపరుచుకోవటం కదూ. ఆ జగన్నాథుడు ప్రసాదించిన ఈ జన్మ అనే అవకాశాన్ని దీనజనకోటి సేవకు వినియోగిస్తేనే పరిపూర్ణత అనుకుంటున్నాను. మాస్టారు, మధుసూదనానికి నా మనోగతం ఇదేనని చెప్పండి. అతనంటే నాకెలాంటి ప్రత్యేక భావన లేదని చెప్పండి. వస్తాను మాస్టారు.
ఈ సులక్షణను అర్థం చేసుకోవటం ఆ మధుసూదనానికి ఏం సాధ్యమవుతుంది? ఆ సాయంత్రం వచ్చిన మధుసూదనానికి సులక్షణ ఏమందో చెప్పాను. అతను తట్టుకోలేక ఏమైపోతాడో అనుకున్నాను. కానీ విచిత్రం, మధుసూదనం చెప్పిందంతా విని క్షణకాలం మౌనం వహించి క్లుప్తంగా వస్తాను మాస్టారు అనేసి వెళ్ళిపోయాడు. ఆశ్చర్యపోయాను. అంతటితో ఆ సమస్య పరిష్కారమైనందుకు తృప్తిపడ్డాను కూడా.
అలా నేను దాశరథి చదరంగం బల్ల ముందు కూర్చున్నామో లేదో ఫోన్లో పిడుగులాంటి వార్త వచ్చింది. మధుసూదనానికి యాక్సిడెంట్ అయిందట. కొన్ని క్షణాల్లో నేను సులక్షణ దాశరథి హాస్పిటల్కి వెళ్ళాం. ఒంటి నిండా కట్లతో స్పృహలేని స్థితిలో ఉన్నాడు మధు. భావరాజు కొందరు మిత్రులు అక్కడే ఉన్నారు. మధుసూదనాన్ని చూస్తూనే సులక్షణ కన్నీటి సముద్రమైంది. ఆశ్చర్యపోయాను. ఆ క్షణం నుండి ఇరవై నాలుగు గంటలు హాస్పిటల్లో మధుసూదనం పక్కనే ఉండి అతని సేవలో మునిగిపోయింది తాను. అంతటి వరకు సులక్షణ నేను ఒక నాగరిక యువతగానే భావిస్తూ వచ్చాను. కానీ ఆమె మధుసూదనాన్ని అంటిపెట్టుకుని అతని పట్ల చూపుతున్న ఆ శ్రద్ధ, ఆ సేవా నిరతిని చూశాక విస్మయం చెందాను. మధుసూదనాన్ని ఉంచింది స్పెషల్ రూమ్లో కావటాన నేను సులక్షణ రాత్రిళ్ళు కూడా అక్కడ ఉండటానికి వీలైంది. ఒకనాటి రాత్రి మెలకు వచ్చి చూసేసరికి హాట్ వాటర్ బ్యాగ్తో మధుసూదనం కాళ్ళను కాస్తున్న సులక్షణ కనిపించింది. ఆ మోములో ఎంతటి ఆర్ద్రతో అప్పుడు అనిపించింది, గత ఎన్ని జన్మల్లో సులక్షణ మాతృమూర్తిగా అవతరించిందో అని. గాయాల నుండి కొంచెంగా కోలుకున్నాక హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేయించి తన ఇంటికి తీసుకొచ్చింది మధుసూదనాన్ని సులక్షణ. మధుసూదనం యాక్సిడెంట్పై నాకెందుకో అనుమానం వచ్చింది. ఒకనాటి రాత్రి సులక్షణ గదిలో లేని సమయాన, ఏమయ్యా మధుసూదనం, నీకు జరిగింది యాక్సిడెంటా లేక నీవుగా?
మాస్టారు పసికట్టేశారన్నమాట. అవును, అది నిజమైన యాక్సిడెంట్ కాదు, నేను సృష్టించుకున్న యాక్సిడెంటే. ఇప్పుడంతా తేలిపోయింది. సులక్షణకు నా పట్ల ఉంది ప్రేమేనండి అంటే కాదని కొట్టిపడేశారుగా, ఇప్పుడేమంటారు?
సులక్షణలోని సంస్కారాన్ని తప్పుగా అన్వయించుకుంటున్నాడు పిచ్చివాడు.
ఏమిటి మాస్టారు మౌనంగా ఉండిపోయారేం?
ఆ సులక్షణ వస్తుందిలా ఉంది, నేను వెళ్తున్నాను.
మధు, నీవింతటి వరకు మాస్టార్తో మాట్లాడిందంతా తలుపు అవతల ఉన్న నాకు వినిపించింది. పిచ్చి మధు, ఎంతటి అవివేకమైన పనిచేశావు. నాది నీవనుకునే ప్రేమ కాదు.
అయ్యగోరు, అయ్యగోరు!
ఎవరు? సత్యమ్మా.
అదేంటి అయ్యగోరు, తమరు అందరికంటే ముందు లేచేవారు, తెల్లగా తెల్లారినా నిద్రపోతున్నారు.
తెల్లవారిపోయిందా? అరెరే, ఏమిటో పిచ్చి నిద్ర పట్టినట్టుంది. ఆ సులక్షణ వాడంతా నిద్ర లేచారా?
అరుగో అమ్మగారు వచ్చేసినారు, నాకుంది, ఇటే వస్తున్నారు.
మాస్టారు, ఈ ఉత్తరం చూడండి.
ఉత్తరమా? ఏది టివు?
సులక్షణ, నేను దేనిని భరించలేను. ఇన్నాళ్ళు నీ పట్ల ఆకర్షణను భరించలేకపోయాను. ఇప్పుడు నీ మంచితనాన్ని భరించలేకపోతున్నాను. నేను వెళ్తున్నాను. నీ మధుసూదనం.
ఏమిటి, మధుసూదనం వెళ్ళిపోయాడా? నీకు ఉత్తరం ఎవరిచ్చారు?
తెల్లవారుజామున మధుకేమైనా కావాలేమో అని అతనున్న గదిలోకి వెళ్ళాను. అక్కడే ఈ లెటర్ ఉంది.
అయితే మధు నీకు చెప్పకుండా వెళ్ళాడా?
మధుని ఆపాలని రైలు స్టేషన్కి వెళ్ళాను. మధు కనిపించలేదు.
నేనేం చేశానని మధు ఇలా నిర్దాక్షిణ్యంగా వెళ్ళాలా చెప్పండి?
ఇందులో నిర్దాక్షిణ్యతే ఉందమ్మా.
మధు ఇలా అవటానికి నా బాధ్యత ఎంత అని ఈ రోజంతా ఆలోచించాను మాస్టారు.
నువ్వెందుకు ఇలా బాధపడుతున్నావో, ఇందులో నీ దోషమేముందని?
ఏమైతేనే నేనొక నిర్ణయానికి వచ్చాను. కొంచెం అహితమైనా సరే ఇక ముందు చాలా నిష్కర్షగా ఉంటాను మాస్టారు.
అంటే మధుసూదనం మళ్ళా తిరిగి వస్తాడని నీ ఉద్దేశం?
ఈ నిర్ణయం మధుసూదనం గురించి కాదు, భావరాజు విషయంలో.
భావరాజు విషయంలోనా?
అవును, అతనికి నన్ను పెండ్లాడాలని.
అదిగో భావరాజే మరేదో కొత్త గేయాన్ని పుక్కిటి పట్టి వస్తున్నట్టుంది. లే, లేచి సిద్ధంగా ఉండు.
భావరాజు, నీ పట్ల నే చూపుతున్న ఆదరణ, అనురాగం అన్నీ ఒక సోదరి తన సోదరుని పట్ల చూపేవేనని నీకు తెలుసా?
అవునా?
అవును.
ఈ విషయం నీవు నాకెన్నడూ చెప్పవలసిందే.
ఆ తప్పు నాది కాదు, గ్రహించవలసిన బాధ్యత నీది. అయినా ఇప్పుడే మించిపోయింది కనుక.
చాలా మించిపోయింది. నిన్ననే మా మేనమామ గారి అమ్మాయి విశాలాక్షికి తనను చేసుకోను అని జాబ్ రాసి పడేశాను.
ఆ జాబింకా చేరుండదులే, వెంటనే వెళ్ళు. అదో ప్రాక్టికల్ జోక్ అని చెప్పుకో. వెంటనే వెళ్ళి ఆమెను అర్ధాంగిగా చేసుకో. నేను వస్తాను నీ పెళ్లికి.
Thanks.
Bhavaraju పెళ్లి బాగా జరిగిందా అమ్మా? పెళ్లి విశేషాలేమిటి?
<laughs> భావరాజు అప్పుడప్పుడు రాసి నా దగ్గర వదిలేసిన గేయాలను ఏరుకూర్చి ఓ పుస్తకంగా అచ్చువేయించి ఆ పుస్తకాన్ని విశాలాక్షికి పెండ్లి కానుకగా ఇచ్చి ఆ గేయాలలోని స్వప్న సుందరివి నీవే సుమి అని చెప్పాను.
ఆరిని గొప్ప పని చేసావమ్మా.
<laughs> మాస్టారు, ఇక భావరాజుని గురించి నాకెలాంటి దిగులు లేదు. మధు జీవితం కూడా ఇలా సుఖాంతమైతే నేను ఓడిపోయినట్లవుతుంది.
నువ్వు ఓడిపోవటమా? నీకు ఓటమేమిటమ్మా, నువ్వెప్పుడూ విజేతవే.
వీల్లేదు మాస్టారు, మీరు వెళ్ళటానికి వీల్లేదు. మీరు వెళ్ళిపోతే నేను, మావయ్య ఎలా ఎలా మా ఏమైపోతాం? మావయ్య అయితే మీ బదిలీ వార్త విని ఈరోజు భోజనం కూడా చేయలేదు. ఆ చదరంగపు బల్ల ముందు దిగులుగా ఒంటరిగా ఎలా కూర్చుండిపోయాడో చూడండి మాస్టారు.
చూడమ్మా సులక్షణ, బ్రతుకుబాటలో ఈ సంయోగ వియోగాలు, సంకల్ప వికల్పాలు, సుఖదుఖాలు తప్పవమ్మా. జీవితం అంటే అదే. మళ్ళీ ఎప్పుడో ఎక్కడో విధి నిర్ణయాన్ని కలుస్తావేమో.
నేనొక్కతనే నేనొక్కతనే మిగిలిపోతాను కదూ.
చూడమ్మా, అందుకే నీకు ఒక తోడు కావాలి. ఒక్క మాట చెప్పనా?
చెప్పండి.
నువ్వు వివాహం చేసుకోవాలి. జీవనయానంలో ముఖ్యంగా స్త్రీకి ఒక తోడు కావాలి. ఏమంటావు?
తోడా? ఆ భగవానుడు లాంటి తోడు దొరికితే ఆ నీడను అలాగే ఆశ్రయిస్తాను మాస్టారు. పదండి, మీకు టైం అవుతోంది, స్టేషన్కి వెళ్దాం.
మాస్టారు, మీరు రిటైర్ అవుతూనే తిరిగొచ్చి మాతో ఉండిపోతానని మీరిచ్చిన వాగ్దానం మన చదరంగపు సాక్షిగా మరిచిపోవద్దు.
అలాగే. మరి నాకు సెలవు.
నమస్కారం.
జీవితం ఒక మహాయానం, ఒక మహాప్రవాహంలా అది ఎటు నుంచి అటు పయనిస్తుందో, ఎన్ని వంకలు వాగులు తిరుగుతోందో, తన గమనంలో ఎన్ని మార్పులు చేర్పులకు గురవుతుందో. నాకు చిత్రంగా వెంట వెంటనే బదిలీలు వచ్చాయి. ఆ తర్వాత నేను సులక్షణకు రాసిన జాబులు ఆమెకు అందక address not in town left అంటూ తిరిగి వచ్చాయి. అలా సులక్షణ దాశరథిలకు నేను, వాళ్ళు నాకు దూరం అయ్యాం. నేను చివరిసారిగా బదిలీ అయి వచ్చిన ప్రాంతమంతా పుణ్యక్షేత్రాలతో నిండి ఉన్న ప్రదేశం. ఒకసారి అక్కడ ఏదో మేళా లాంటిది జరుగుతుంది. ఒక ఉదయాన హోటల్లో కాఫీ తాగి బయటకు వచ్చి ఏవో ఆలోచనతో మునిగి నడుస్తున్నాను. ఎదురుగా వచ్చిన వ్యక్తి అమాంతం నన్ను కౌగిలించుకుని ఉక్కిరి బిక్కిరి చేశాడు. తమాయించుకొని చూస్తే అతడు దాశరథి. నేను ఉప్పొంగిపోయాను. దాశరథి చెప్పాడు, సులక్షణ తను చదువయ్యాక గోదావరి తీర ప్రాంతాన దీనజన బాల బాలికలకు ఓ ఆశ్రమం, పాఠశాల నెలకొల్పి సేవ చేస్తోందట. అది విని నాకు చాలా సంతోషం వేసింది.
నేను సులక్షణ ఉత్తరదేశ యాత్రలకు బయలుదేరిటొచ్చామండి. సులక్షణ పుణ్యక్షేత్ర దర్శనాలలో మునిగిపోగా నేనిక్కడ కాస్మాలిటన్ క్లబ్బులో జరుగుతున్న ప్రపంచ చదరంగపు పోటీలను చూడటానికి ఉండిపోయాను.
అవునండోయ్, మీకు గుర్తు చేసే వరకు ఆ పోటీల విషయమే మర్చిపోయాను సుమండి. నేను ముందర సులక్షణ చూడాలి.
తాను లేటుగా ఏ రాత్రికో గాని తిరిగిరాదండి. అప్పటికి మనం ఈ ఆటలను చూసుకుని హోటల్ గదికెళ్ళి ఆమె కోసం ఎదురు చూడొచ్చు. పదండి, హోటల్కెళ్దాం.
పదండి.
నేను చెప్పలేదు ఛాంపియన్షిప్ మన ఆనంద విశ్వనాథిదేని? అలాగే అయ్యింది.
అవును, చాలా గొప్ప ఎత్తులు వేసి ఎదుటివాడిని బోల్తా కొట్టించాడు. ఆ పదండి, ఈ పాటికి సులక్షణ వచ్చి ఉంటుందేమో.
ఆ రండి రండి, ఇదే మా గది. ఇంకా సులక్షణ వచ్చినట్లేదు, వచ్చేస్తూ ఉంటుందిలేండి. మధ్యాహ్నం ఫైనల్స్లో మన ఆనంద్ విశ్వనాథ్ వేసిన ఆ పదమూడవ ఎత్తుంది చూశారు, అద్భుతం. ఏమంటారు?
ఏమంటాను మరి, ఆ మూవుతోనే కదా ఆ రష్యన్ ఆటగాన్ని మట్టి కరిపించేశాడు.
ఆ ఇక్కడ మీకు రహస్యం చెప్పనా?
చెప్పండి.
మనం విశాఖలో ఉండగా నాకు కల వచ్చిందని, అందులో నేనెక్కడో చదరంగం ఆడుతూ ఒక అద్భుతమైన ఎత్తు వేశాను అని చెప్పాను, గుర్తుందా మీకు?
అవునవును, ఏది గ్రాండ్ మాస్టర్ కాస్పరోవ్ మీద మీరు వేసిన ఆ ఎత్తు?
ఆ సరిగ్గా ఆ ఎత్తేనండి ఈరోజు మన ఆనంద విశ్వనాథ్ వేశాడు.
అవునా?
అవునండి, ఎగ్జాక్ట్లీ అదే ఎత్తు. నా ఎత్తును కాపీ కొట్టేశాడు విశ్వనాథ్. <laughs> పోనీలేండి, మనవాడే కదా.
అవునవును,
ఆ అదిగో అదిగో సులక్షణ వచ్చేసింది.
ఏమిటి మాస్టారే, what a pleasant surprise.
మన మాస్టారేనమ్మా, ఉదయాన్నే పట్టేసి షా చెప్పేసి మన గదికి పట్టుకొచ్చేశాను.
ఏమిటి మాస్టారు అలా చూస్తూ ఉండిపోయారు? నేనే సులక్షణను.
అదే సులక్షణైనా చూస్తున్నాను. మెడలో ఆ జపమాల, వదులుగా అల్లి అల్లని ఆ కేశరాశి, నుదుటిన ఆ కుంకుమ బొట్టు, విభూతి రేఖలు, ఆ కాషాయపు చీర, చేతిన ఆ పూసజ్జ, ఆశ్రమవాసిన్లా.
మాస్టారు, ముందు ఈ తీర్థప్రసాదాలు పుచ్చుకోండి. అకాల మృత్యుహరణం, సర్వపాప నివారణం, శ్రీవిష్ణు పాదోదకం పావనం శుభం. ఇదిగోండి మావయ్య.
ఆ, ఇవ్వమ్మా.
మీరును.
మాస్టారు, సులక్షణతో మాట్లాడుతూ ఉండండి, అలా రిసెప్షన్ వరకు వెళ్ళొస్తాను.
అలాగే. ఆ, చెప్పమ్మా.
భగవంతుణ్ణి వెతుక్కుంటూ తీర్థయాత్రలు చేస్తున్నాను. ఈ క్షేత్రాన మీరు కనిపించారు మాస్టారు.
కొంపతీసి నన్ను భగవంతుడు చేస్తావా ఏమిటి?
ఏ, మీరు నాకు ఆ భగవంతుల్లాంటి వారే. కానీ మాస్టారు, ప్రతి చోట నాకు ఆ భగవంతుడు కనిపించినట్లే అనిపిస్తుంది. అంతెందుకు, నేనున్న ఆ అనాథల శరణాలయంలోని ప్రతి అనాథ బాలబాలికల మోముల్లోనూ ఆ భగవత్ స్వరూపమే కనిపిస్తూ ఉంటుంది నాకు. కానీ ఆయన పలుకే వినరాదు. అందుకే అందుకే ఈ అన్వేషణ శోధనాను.
నీకాయన పలుకెందుకమ్మా?
ఆ సత్యస్వరూపుడు పలికితే విని ధన్యమవుదామని మాస్టారు.
నిష్కామకర్మను చరిస్తున్న నువ్వు ధన్యవు కావని ఎందుకు అనుకుంటున్నావమ్మా? నిన్ను నువ్వు దీనజన సేవకు అర్పించుకుని ఏనాడో ధన్యమయ్యావు. ఇంకా నువ్వు కోరుకోవలసింది ఏముంది తల్లి? గతంలో నేను అనుకునేవాణ్ణి నీకు తోడు నీడ కావాలని. నాకిప్పుడు ఎంతో తృప్తిగా ఉందమ్మా. ఆ అనాథలకు నువ్వే తోడయ్యావు, వాళ్లకు నీడవయ్యావు, నీకు గమ్యం ఏర్పడింది. మానవ సేవకు నిన్ను నువ్వు అర్పించుకుని నివేదితవయ్యావు. ఇంకా కావలసిందే ఉందమ్మా.
అవును, నాకు కావలసినదేముంది? ఎందుకీ అన్వేషణ? మాస్టారు, నిజంగా మీరు నా కళ్ళు తెరిపించారు. సద్గురువులై నాకు జ్ఞానం ప్రసాదించారు. రేపే రేపే తిరిగి శరణాలయానికి వెళతాను. ఆ సేవకు పునరంకితమవుతాను. సెలవిప్పించండి మాస్టారు.
నివేదిత నాటిక మీరింతవరకు విన్నారు. రచన శ్రీ.